Veg sticks కోసం క్యారెట్, క్యాబేజ్, కాలీఫ్లవర్ని చాప్ చేసుకొని ఉప్పు వేసి పక్కన పెట్టుకోండి. 5 నిమిషాలకి గట్టిగా పిండి అందులో నీరంతా తీసేసి అందులో ఉడకపెట్టిన బంగాళదుంప, పచ్చిమిర్చి, షెజ్వాన్ సాస్, ఉప్పు, బైండింగ్ కోసం మైదా, కార్న్ఫ్లోర్ కూడా వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ వెజ్ మిక్స్ని కావాల్సిన సైజులో తీసుకొని చాప్ స్టిక్స్కి షేప్ ఇవ్వండి. ఒకదానికొకటి అంటుకోకుండా పైన మైదాని స్ప్రింకిల్ చేయండి. ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఆయిల్ని హై ఫ్లేమ్ మీద హీట్ చేసుకొని ఒక్కొక్కటి వేసుకుంటూ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు సాస్ కోసం red chilli sauce, soya sauce, vinegar, tomato ketchup వేసి అందులో 1 టీ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ కూడా వేసి కొంచెం కొంచెం నీళ్లు యాడ్ చేసుకుంటూ సాస్ని ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆయిల్లోని వెల్లుల్లి, అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసి అందులో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న సాస్ను కూడా వేసి బాగా ఫ్రై చేసి మనం ప్రిపేర్ చేసుకున్న వెజ్ స్టిక్స్ని కూడా వేసి 2 మినిట్స్ హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసి ప్లేట్లోకి తీసి సర్వ్ చేసేయండి. Mouth watering veg sticks ready. Like చేయడం అసలు మర్చిపోవద్దు. Thank you for watching.